ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతీ నిశ్శేషజాడ్యాపహ. సా మాం పాతు సరస్వతీ భగవతీ పూర్ణేందుబింబాననా. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మూలా నక్షత్రం రోజున మనం దుర్గమ్మను SaraswatiDevi అలంకారంలో దర్శించుకుంటున్నాం. చదువుల తల్లి, జ్ఞానస్వరూపిణి, వాక్కుల అధిష్టాన దేవత SaraswatiDevi. సమస్త జగాలను కాపాడే జగన్మాతను Navaratri ల్లో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా ఆరాధించటం ఆనవాయితీ. సృష్టి స్థితి లయాలకు ఈ మూడు శక్తులే కారణమవుతున్నాయి. Navaratri ల్లో తొలి 3 రోజులు మహాకాళిని, తరువాతి 3 రోజులు మహాలక్ష్మిని, చివరి 3 రోజులు మహాసరస్వతిని పూజిస్తారు. శాక్తేయ సంప్రదాయంలో అత్యంత ఫలప్రదమైన రోజులు శక్తితత్వంతో నిండి ఉండే Navaratri. 9 రోజులు పూజలు చేసే అవకాశం లేనివారు మహాసరస్వతి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రంతో ప్రారంభమయ్యే చివరి 3 రోజులు త్రికరణ శుద్ధిగా అమ్మను ఆరాధిస్తే తక్కిన రోజుల్లోనూ అమ్మను ఆరాధించిన ఫలితం దక్కుతుంది అని చెబుతారు. ప్రకృతి మూలాలు మూలా నక్షత్రంలోనే ఉన్నాయని మహర్షులు పేర్కొంటారు. యోగపరంగా సమస్త విశ్వమంతా మన దేహంలోనే ఉంది అంటారు. శరీరంలోని శక్తికి కేంద్ర బిందువు మూలాధార చక్రం. ఇక్కడే కుండలిని శక్తి నిద్రాణ స్థితిలో 3 చుట్లు చుట్టుకున్న 2 మహాకాల సర్పాల రీతిలో ఉండి సమస్త జ్ఞానానికి, శక్తికి, చైతన్యానికి ప్రతీకగా ఉంటుంది. ఇదే మహాసరస్వతి తత్వం. కోటి పూర్ణచంద్రుల వలె మహాసరస్వతి మోము ప్రకాశిస్తూ ఉంటుంది. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందానన సుందరీముపాసే. SaraswatiDevi మహాసాత్వికంగా దర్శనమిస్తుంది. అనంతమైన పరమాద్భుత శక్తి ఆ తల్లిలో దాగి ఉంది. మహాసరస్వతిగా శంభుడు, నిశంభుడు, రక్తబీజుడు తదితర రాక్షసులందరినో సంహరించింది.
చదువుల తల్లిగా సమస్త విద్యలను అందిస్తుంది. జ్ఞానాన్ని, ఔన్నత్యాన్ని ప్రసాదిస్తుంది. అందుకే శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. పద్మం లాంటి ముఖం కలిగిన శారదామాత ఎల్లప్పుడూ మా సన్నిధిలో ఉండి మాకు జ్ఞానాన్ని ప్రసాదించు అని కోరుకునే శ్లోకం ఇది. మూలా నక్షత్రంలో మహాసరస్వతిగా అమ్మవారిని అలంకరించిన రోజున చిన్నారులకు అక్షరాభ్యాసం చేయడం పరమశ్రేష్టమని, పిల్లలు గొప్ప విద్యావంతులవుతారని చెబుతారు. జ్ఞానం ఉన్న చోట శక్తి ఉంటుంది, శక్తి ఉన్న చోట SaraswatiDevi ఉంటుంది. అందుకే Navaratri ల్లో మహాసరస్వతిని ఆరాధించిన వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారని, వారి జన్మ ధన్యమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. హంసవాహిని అయి తెల్లని పద్మంలో తెల్లని వస్త్రాలను ధరించి వీణా, పుస్తకం, అక్షమాల, అభయహస్తాలతో దర్శనమిస్తుంది సరస్వతీమాత. సరస్వత్యై నమః శుభ్రే శ్వేతపద్మనివాసిని శ్వేతాంబరధరే దేవి శ్వేతాలంకారభూషితే అని అమ్మను ధ్యానిస్తాం మనం. ముఖ్యంగా మూలా నక్షత్రం రోజు SaraswatiDevi ని శ్వేత వస్త్రాలతో, శ్వేత పుష్పాలతో, శ్వేతాలంకారాలతో ఆరాధించడం ద్వారా మనసు ప్రశాంతమవుతుంది, బుద్ధి వికసిస్తుంది, మాటలలో మాధుర్యం కలుగుతుంది. హంసవాహిని అయి తెల్లని పద్మంలో తెల్లని వస్త్రాలను ధరించి వీణ, పుస్తకం, అక్షమాల, అభయహస్తంతో దర్శనమిచ్చే తల్లి సరస్వతీమాత. మేధాశక్తిని, ఏకాగ్రతను ప్రసాదించే ఈ సరస్వతీమాతను పోతన భాగవతాంధ్రీకరణ చేస్తూ అనేక పద్యాలలో స్తుతించారు. శారద నీరదేందు ఘనసారపటీర మరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ ఫణీస కుందమందార సుధాపయోధిసిత తామర సామరవాహిని శుభాకారతనుప్పు నిన్ను మదిగానగనెన్నడుగల్గు భారతీ అని పోతన SaraswatiDevi ని స్తుతించారు. గొప్ప జ్ఞానాన్ని పొంది మహాభాగవత గ్రంథాన్ని మనకు అందించారు. అలాగే బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు బ్రహ్మజ్ఞానం కోసం, బ్రహ్మ విద్య కోసం SaraswatiDevi ని ఆరాధించినప్పటి వారి శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. విద్యామూలే హే పరోక్షాజ విద్యే మాలా గ్రంథాభీష్ట నిర్భీతి హస్తే సర్వారుణ్యే ఫుల్లకల్హార సంస్థే మాతః పాహి ప్రాణిలోక ప్రపన్నం.
అంటూ సరస్వతీమాతను ప్రార్థించి బ్రహ్మజ్ఞానాన్ని పొందారు. 4 వేదాల నుండి ఉద్భవించిన శక్తి సరస్వతి. అందుకే ఆమెను వేదమాత అని పిలుస్తారు. ఋగ్వేదంలో వాగ్దేవి స్తోత్రాలు ప్రసిద్ధం. పద్మపురాణంలో ఆమెను విద్యాధిపతి అని వర్ణించారు. సరస్వతి అనగా జ్ఞానం, విద్య, వాణి, సంగీతం, కళలన్నిటికీ అధిదేవత. ఆమెను వాగ్దేవి, వాణి, శారద, బ్రహ్మపత్ని, హంసవాహిని అని పిలుస్తారు. మనిషి జీవనంలో విద్య, జ్ఞానం, సత్యవచనం, సత్సంకల్పం లేకుంటే అతడు సంపూర్ణుడు కాడు. అందుకే సృష్టికర్త బ్రహ్మదేవుడు తన శక్తిరూపిణి సరస్వతిని జ్ఞానానికి అధిష్టాన దేవతగా ప్రతిష్ఠించాడు. సరస్వతీదేవిని ప్రార్థించడం వల్ల అజ్ఞానం, మూఢత్వం, మౌఢ్యం తొలగిపోయి జ్ఞానం, ధైర్యం, వాక్చాతుర్యం కలుగుతాయి. కళలన్నిటికీ అధిదేవత సరస్వతీమాత. సంగీతమపి సాహిత్యం సరస్వత్యాస్తనద్వయం ఏకమాపాతమధురం అన్యదాలోచనామృతం. లలిత కళలలో సంగీత సాహిత్యాలకున్న ప్రాధాన్యం మనకు తెలిసిందే. ఆ రెండూ కూడా SaraswatiDevi స్తనద్వయాలు అంటున్నారు ఈ శ్లోకంలో.
ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రదహస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ సదా పాలయ మాం.
సకల కళా అధిదాత్రి, జ్ఞానప్రదాత్రి అయిన సరస్వతీమాతను
సరస్వతీ మహాభాగే విద్యే కమలలోచనే విద్యారూపీ విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే
అని ప్రార్థిద్దాం.